Hello. Check. Check. Hello. Check. Hello.
మన గౌరవ తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అందరూ చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా మన కాబోయే ఎమ్మెల్యే కాదు, ఆల్రెడీ అయిపోయిన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారిని వేదిక మీద అందిస్తాను. బయట వాళ్ళందరూ స్టేజ్ క్లియర్ చేయాలి, స్టేజ్ క్లియర్ చేయాలి, దయచేసి స్టేజ్ క్లియర్ చేయాలి. అదేవిధంగా క్లియర్ చేయాలి. మనకు 15 నిమిషాలు మాత్రమే వ్యవధి ఉంది.
జనాలంతా సైడ్ ఉండొద్దు, అందరూ వచ్చేయండి అమ్మా. అమ్మా అమ్మా జనాలంతా వచ్చేయాలి. అమ్మా జనాలంతా వచ్చేయాలి.
వెహికల్ మీదకి వెళ్ళి
కొంత కావాలండి.
దీంట్లో ఆడియో ఉందా?
జరగండి, ప్రోగ్రాం జరగండి, ప్రోగ్రాం జరగాలమ్మా, జరగాలి.
ర్యాలీ ముందుకు నడవాలి, ఇంక ర్యాలీ ముందుకు నడవాలి. దయచేసి ర్యాలీని కదిలించండి, మనకు సమయం లేదు.
జరుగు జరుగు,
ఇప్పుడే 10:50 అయింది. అందరూ ప్రచారానికి ముందెళ్ళాలి,
జరగండి, జరగాలి.
అందరూ ప్రచారానికి ముందెళ్ళాలి,
ప్రోగ్రాం ప్రచార రథానికి ముందు రావాలి. అయ్యా జనాలు ప్రచార రథానికి ముందు రావాలా? ప్రచార రథానికి ముందు రావాలి.
అందరూ
అందరూ ప్రచార రథానికి
ప్రచారానికి సైడ్ ఇవ్వాలి. అందరూ అభిమానులు ప్రచారం ఎక్కుతున్నారు, అందరూ ప్రచారానికి ముందుకు పోవాలి.
మోటార్ బైక్ సైడ్ ఇవ్వండి. జనం అంతా వెహికల్ ముందే ఉండాలి. వెహికల్ కదిలిన తర్వాత జనం కదలాలి. సినిమా హాల్ లోపల ఉండే వాళ్ళంతా బయట వచ్చేయండి. వాళ్ళకి మోటార్ బైక్ సైడ్ ఇవ్వండి.
సైడ్ ఇవ్వాలి.
మోటార్ బైక్ సైడ్ ఇవ్వండి, వాళ్ళు వెళ్ళిపోతారు. మోటార్ బైక్లకి సైడ్ ఇవ్వండి. మోటార్
లేడీస్ వెంటనే లేడీస్ వెనక్కి వెళ్ళాలి. ప్రచారానికి ముందుకు పోండి, నిలబడిన ప్రచారానికి ముందుకు పోండి, ప్రచారానికి ముందుకు పోండి, అందరూ ప్రచారానికి ముందుకు పోండి.
ప్రచార జనాలంతా ప్రచార రథానికి ముందుకు.
బస్సుకి సైడ్ చేస్తే బస్సు వెళ్ళిపోతుంది.
హలో, సైడ్ బస్సు సైడ్ అండి. మీకు.
జనసేన, తెలుగుదేశం ఈ కూటమి వల్ల కూడా మన అందరికీ భవిష్యత్తులో మంచి జరగద్ది. సో మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, మనం అందరం కలిసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల. చంద్రబాబు నాయుడు గారు 6 సూచనలు పథకాల నుండి సూచనల నుండి అదే మన భవిష్యత్తు. మీ అందరికీ ఇక్కడ వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, విడవలూరు గ్రామ ప్రజలు, చుట్టుపక్కల మండల విడవలూరు మండల ప్రజలు, మీ అందరికీ నమస్కారం. ఇంతమందిని ఈరోజు ఇక్కడ చూస్తుంటే మిమ్మల్ని చూడగానే గెలుపు ఇక్కడనే కనపడుతుంది నాకు. మన గెలుపు, మన భవిష్యత్తు మీ అందరి చేతిలో ఉంది. మీ అందరు కలిసి మా ఇద్దరిని, ప్రశాంత్ని, నన్ను, ఆమెని ఎమ్మెల్యేగా, నేను ఎంపీగా మీరందరూ గెలిపించాలని కోరుకుంటున్నాను.
కార్యకర్తలు ఎవరైతేనేమి అందరూ కలిసి కట్టుగా ఒక తాటి మీద నడిచి ఈ ఎన్నికలు చేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయాలని, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని, అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపించాలని మిమ్మల్ని అందరినీ మరోసారి అదేవిధంగా మీకు మాట ఇస్తున్నాను. వివాద రహిత కోవూరు నిజంగా పల్లెల్లో అందరూ కలిసి మెలిసి ఒక కుటుంబంలో మెలిగి ఈ ఎన్నికలు జరపాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు తెలుగుదేశం
కార్యకర్తలందరికీ అందరూ ఇలానే ఏ గ్రామంకి వెళ్ళినా కూడా ఇలాంటి స్వాగతమే పలకాలి. అలానే ఇంతే ఉత్సాహంగా రానున్న 50 రోజులు ఇంతే ఉత్సాహంగా మనమందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మన ముందు ఉన్న ఏకైక లక్ష్యం తెలుగుదేశం పార్టీ గెలుపు.
అవకాశాన్ని వాళ్ళ ముందు పెట్టి పార్టీ బలోపేతానికి ఎంపీ ఫండ్స్లో నుంచి కొంచెం సహాయం చేసేదానికి వాళ్ళు ముందు నుంచే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనకు సుపరిచితులే కాబట్టి ఖచ్చితంగా వారి దృష్టి కూడా మా యొక్క మత్స్యకార రైతులైతేమి, రైతాంగం అయితేమి, వాటర్ మీద ఆధారపడ్డటువంటి చెరుకు రైతులైతేమి ఎన్నిటి కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ప్రభాకరణ మీద ఉంటుంది. ఖచ్చితంగా ఆశీర్వదిస్తారు. ఇక్కడ కోవూరు వాళ్ళు.
ఈరోజు మన గ్రామంలో చాలా శుభకార్యం. ఎందుకంటే దైవ సముద్రుడైన మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ప్రశాంత్ రెడ్డి గారు ఇద్దరు మన వావిళ్ళ గ్రామానికి వచ్చారు. వీరిద్దరిని అఖండ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ తరఫున అఖండ మెజారిటీతో గెలిపి.
ఓకే, అందరూ సైడ్ ఇవ్వాలి. ఫోటో అయిపోతే.
NELLORE పార్లమెంటరీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి రాజ్యసభ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. NELLORE కోవూరు తెలుగుదేశం పార్టీ శాసనసభ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారిని వేదిక మీద.
పార్టీకే ఒక బూస్ట్ ఇది. ఈ జనము ఇంతమంది ఇక్కడ ఉంటారని అసలు మా ఊహించుకోలేదు. సో మీ అందరికీ ఒకటే కోరిక, మీరందరూ ప్రశాంత్ని మీ ఎమ్మెల్యేగా గెలిపించాలా, నన్ను మీ ఎంపీగా మీ ఓటేసి గెలిపించాలా. లేచిపోయే వాళ్ళందరూ సైకిల్ గుర్తుకే వేసారని అనుకుంటున్నాను. ఏమమ్మా మొత్తం ఆటోలే లేచిపోతున్నారు, మగోళ్ళందరూ కూర్చోండారే.
ఆకలవుతుందయ్యా, ఆకలవుతుందయ్యా.
ఎక్కువ ఆకలేస్తున్నట్టుంది ఆగు ఆడవాళ్ళకి. సరే, ఇప్పటికే చాలా సమయం అయింది. ఇక్కడికి రావడం చాలా సంతోషం. మళ్ళీ కూడా వస్తాం ఇక్కడికి ఖచ్చితంగా. ఏ ఇబ్బందులు లేకుండా మేము ఉన్నాము మీకు.
మీ నాయకుల ద్వారా మీ సమస్యలు ఏమైనా ఉంటే నేరుగా నా దగ్గర వచ్చి మాట్లాడొచ్చు. మీ కుటుంబ సభ్యురాలు అనుకోండి, నన్ను వేరేగా చూడొద్దు. కాబట్టి మీరందరూ కలిసి ఎమ్మెల్యేగా, కూటమి అభ్యర్థి అయిన ఎమ్మెల్యేగా నా ప్రభాకర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని ఆశీర్వదించి చంద్రబాబు నాయుడు.
రామదుర్గం నుంచి మధు పిల్లయ్య గారు, వెంకయ్య రామలింగపురం, రామచంద్రపురం నుంచి పార్టీలోకి చేరడం జరిగింది. Upendra young dynamic leader Upendra Nataru Upendra జరిగింది. అందరూ కరతాళ పేరుతో చప్పట్లతో భారీ కావాలి. వెంకటనారాయణపురం సురేష్, వావల సురేష్, బట్టని రామచంద్రయ్య, వావల రామచంద్రయ్య, బట్టని రామచంద్రయ్య, వావల సురేష్ గారు. మధు మాజీ విద్యా కమిటీ చైర్మన్ మధు, రామచంద్రపురం నుంచి విద్యా కమిటీ చైర్మన్ రామచంద్ర హరి, విద్యా కమిటీ చైర్మన్ రామచంద్ర హరి, వెంకటరమణయ్య గారు
వెంకటరమణయ్య గారు ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ వీరంగాన్ని ఈ రోజు వాసు ఆధ్వర్యంలో
పార్టీలో ఆహ్వానించాలని కోరుకుంటా ఉన్నాం.
వెంకటనారాయణపురం రామచంద్ర సురేష్, వెంకటనారాయణపురం రామచంద్ర సురేష్,
తమిళనాడు వైసీపీ నుంచి రామతీర్థం
పురిడి వెంకటరమణ, నాగేంద్ర బాబు, రామచంద్రపురం ఉప సర్పంచ్ నాగేంద్ర బాబు.
వేమిరెడ్డి దంపతుల సాక్ష్యంలో
మనకు కావాల్సిన ప్రతి పనిని కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మన పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి మొదటి ధన్యవాదములు. ఇక్కడికి వచ్చిన మంత్రి గారి కుటుంబ సభ్యులందరికీ చేతులెత్తి.
యువత మొత్తం వేది ఎడమవైపు వెళ్ళవలసిన మరి కోరుతున్నాం. మన రామచంద్ర తెలుగుదేశం పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం.
సుస్వాగతం.
అదేవిధంగా ప్రశాంతమ్మ గారికి స్వాగతం, సుస్వాగతం.
నియోజకవర్గానికి కలిగినటువంటి అదృష్టం, ఈ అదృష్టానికి హద్దులు లేవు, అవధులు లేవు. దయచేసి దయచేసి అందరూ సహకరించండి.
అందరూ సహకరించాలి
వేమిరెడ్డి గారి దంపతులు మన ముందుకు రావడము.
మరి మరి. హలో హలో, యువత మొత్తం పెద్ద ఎత్తున మెయిన్ ఎంట్రీ దగ్గర నుంచి. హలో.
మమ్మల్ని క్షమించాలి, రాజకీయ సభా వేదికలంటే కొంచెం ఆలస్యం అవుతూ ఉంటుంది.